హలో, నేను మీ విశ్వనటు శ్రీనివాస్. ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం చాలా అమానుషంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి ఈ వక్ఫ్ బోర్డు, ముస్లింలు వాళ్ళు మదరసాలకు సంబంధించినటువంటి, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి, వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించినటువంటి విషయాల్లో ఈ బోర్డును ఒకటి తయారు చేసుకున్నారు. దాన్నే ఈ వక్ఫ్ బోర్డు అంటారు. ఈ వక్ఫ్ బోర్డులు ఉన్నటువంటి ప్రజానీకం ఎవరైతే ముస్లిం సహోదరులు మైనార్టీలుగా ఉన్నారో మక్కా మసీదుకు వెళ్ళడానికి కానీ, మదరసాలకు కానీ, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వెల్ఫేర్కి సంబంధించినటువంటి దానికి కానీ, స్కూళ్ళ నిర్మాణానికి కానీ, మరి ఈ విధంగా ముందు తరాల వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వక్ఫ్ బోర్డుని వాళ్ళు ఏర్పాటు చేసుకుని అందులో దానం ఇచ్చేసి కొంత భూమిని, ఆ భూమి ముందు తరాల వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుందని ఆ ఉద్దేశం మీద చేసుకున్నారు. హిందువులకు కూడా వాళ్ళకి కొన్ని శాఖలు ఉన్నాయి, దేవాదాయ శాఖ ఉంది. అలాగనే క్రైస్తవులకు కూడా కొన్ని కొన్ని మరి శాఖలు ఏర్పాటు చేసుకుని వాళ్ళ మతాలను కానీ వాళ్ళ జాతులను కానీ అభివృద్ధి చేసుకోవటానికి ఈ బోర్డులని పెట్టుకొని కొంత భూముల్ని వాళ్ళు ముందు తరాల వాళ్ళకి దానంగా ఇచ్చుకున్నటువంటి ఈ వ్యవస్థ మన దేశంలో కొనసాగుతూ ఉంది. ఈ వక్ఫ్ బోర్డు మీద నేను మొన్న నరసరావుపేట వెళితే ముస్లిం సహోదరులంతా మరి కలిసికట్టుగా వాళ్ళు ర్యాలీ నిర్వహిస్తున్నారు. నేను చాలా సంతోషపడ్డాను. హిందూ సహోదరులు, హైందవ సహోదరులు వాళ్ళ మతాలని కాపాడుకుంటూ వాళ్ళ ఆస్తులను వాళ్ళు దేవాదాయ శాఖను కాపాడుకున్నట్లుగానే మరి ఈ వక్ఫ్ బోర్డులో మరి ముస్లింలు వాళ్ళ ఆస్తులను కాపాడుకుంటున్నారు, సందేహం లేదు. అందులో అది ధర్మబద్ధమేనని మనందరం గ్రహించాలి. క్రైస్తవులకు సంబంధించినటువంటి చర్చిలకు సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి మిషనరీలు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు కొంత భూమిని వాళ్ళ శాఖల్లో మరి వాళ్ళు కొనుక్కొని ఆ శాఖలకు అప్పచెప్పారు. ఇవన్నీ మరి క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు ఉన్నటువంటి దేశంలో మరి కొన్ని కొన్ని శాఖలు ఉన్నాయి కాబట్టి ఎవరి శాఖలను వాళ్ళు కాపాడుకోవాలి. ఆ ముందు తరాల వాళ్ళకి వాళ్ళ ఆస్తులు ఉపయోగపడాలి కాబట్టి ఈ విధంగా మరి జరుగుతాము. దీని మీద ఈ వక్ఫ్ బోర్డు మీద కేంద్ర ప్రభుత్వం చాలా అమానుషంగా ప్రవర్తిస్తూ ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి ఈ వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి ఈ భూముల్ని, ఆస్తుల్ని వాళ్ళు మరి ఈ విధంగా మరి ఆక్రమించుకొని మీకు సంబంధం లేదనేటువంటి రీతిలో చాలా హంగామా చేస్తుంది. కాబట్టి ఈ ఎవరి మతాలకు సంబంధించినటువంటి ఎవరు జాతులను కాపాడుకోవటానికి వాళ్ళ పెద్దోళ్ళు దానాలు ఇచ్చేసి దేవాదాయ శాఖ, వక్ఫ్, మరి క్రైస్తవులకు సంబంధించినటువంటి మిషనరీలకు సంబంధించిన ఆస్తులు ఎవరికి వారికే, ఎవరి వాళ్ళకు వాళ్ళకే ఉండాలి కాబట్టి ఆయా జాతులు మొత్తం మిళితమై ఉన్నాయి కాబట్టి భారతదేశంలో వీటన్నింటినీ సమతలంగా మరి పరిష్కరించి అందరినీ మరి మనం గౌరవించాలి కాబట్టి ఎవరి ఆస్తులు వాళ్ళకి అప్పచెప్పాలి కాబట్టి వారి మీద మరి కేంద్ర ప్రభుత్వం కూడా హిందువులది హిందువులకే, క్రైస్తవులది క్రైస్తవులకే, ముస్లింలది ముస్లింలకే, బౌద్ధులు కానీ జైనులు కానీ ఎవరి మతాలకు సంబంధించినటువంటి ఆస్తులు వాళ్ళకు ఉంటే చాలా క్షేమంగా ఉంటుంది. మత కలహాలు లేకుండా, విద్వేషాలు లేకుండా ఈ సమాజం ముందుకు నడుస్తుంది. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు మీద ఉన్నటువంటి హక్కులు మరి ముస్లిం సహోదరులకే ఉండాలి కాబట్టి మనమంతా లౌకిక రాజ్యం కాబట్టి లౌకిక రాజ్యంలో ఎవరి మతాలకు సంబంధించినటువంటి వారి హక్కులు వాళ్ళు అనుభవించాలి కాబట్టి అది వాళ్ళ హక్కుని నేను భావిస్తూ ఉన్నాను. మీరంతా సంతోషంగా ఉండాలి. వ్యవస్థలో ఉన్నటువంటి కీలకమైనటువంటి రాజకీయ వ్యవస్థ సమతలంగా పరిపాలించాలని నేను మనసారా కోరుకుంటూ మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.